ఫిరంగిపురంలో మంగళవారం నిర్వహించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ మండల స్థాయి బహిరంగ సభలో తాడికొండ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ డైమండ్ బాబు మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులపై లక్ష్యంగా 1150కి పైగా అక్రమ కేసులు నమోదు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలను తాను పూర్తి అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యురాలు దాసరి కత్తిరేనమ్మ, నాయకులు చిట్టా అంజిరెడ్డి, కొమ్మారెడ్డి, చిన్నపరెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీ మీ గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని సంపూర్ణంగా పూర్తి చేసి మీ గ్రామాల్లో మీరు చేసినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులు చేసినటువంటి కార్యక్రమాన్ని మీరు ఫోటోలన్నింటినీ కూడా మీ మండల పార్టీ అధ్యక్షుడికి మీరు గ్రూపులో పెట్టినట్లయితే జిల్లా పార్టీ కార్యాలయానికి ఫోటోస్ అన్ని కూడా పలానా గ్రామంలో పలానా నాయకత్వంలో ఈ విధంగా జరిగిందని చెప్పి పంపించడానికి అవకాశం ఉంది. ఆ విధమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ సెంట్రల్ ఆఫీస్ నుంచి కూడా మాకు ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమాన్ని మరింత దిగ్విజయంగా, ఎందుకంటే దీని యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం నాయకులకు మీకు తెలియాలి. ఫస్ట్ అక్కడ ఉన్న క్యూఆర్ కోడ్ ని ఆ నిజాలని చెప్పి ఎన్ని అబద్ధాలని చెప్పి ప్రజలకు చెప్పే విధంగా మనం తీసుకెళ్ళడానికి ముందు మీకు అవగాహన ఉండాలి. కానీ ఇది ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని కానీ రాజశేఖర రెడ్డి గారిని కానీ అభిమానించేటువంటి వ్యక్తులు, నాయకులు, కార్యకర్తలు ఇది జీర్ణించుకునే అంశం అని అడుగుతా ఉన్నాను అందరినీ కూడా. ఒక్కసారి ఎవరికి వాళ్ళ ఆత్మ పరిశీలన మననం చేసుకోండి. 11 సీట్లు ఇచ్చారంటే 2,75,000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని అవినీతి లేకుండా సచివాలయ వ్యవస్థ పెట్టి, వాలంటీర్ వ్యవస్థ పెట్టి, ఎవరింట్లో వాళ్ళు కూర్చుంటే వాలంటీర్స్ వాళ్ళ ఇళ్ళకెళ్ళి మీ కుటుంబంలో ఎవరెవరు ఏమేమి చేస్తారని చెప్పి తెలుసుకొని ఒక అప్లికేషన్ ఫార్మాట్ పెట్టుకొని ఆ అప్లికేషన్ ఫార్మాట్ లో వాళ్ళకి అర్హత ఉంటే మీ అర్హతకి ఈ పథకాలు వస్తే ఈ డబ్బులు మీకు వస్తే చెప్పినటువంటి చరిత్ర భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఉన్నాడని అడుగుతా ఉన్నాను. ఎవరైనా ఉన్నాడా అని. ఇంత చక్కటి పరిపాలన, ఇంతటి అద్భుతమైన పరిపాలన నేను పుట్టి పెరిగాక నేనైతే చూడాలి. రాజశేఖర రెడ్డి గారి పరిపాలన అద్భుతం, కానీ తండ్రిని మించిన తనయుడుగా ఒక అద్భుతమైన పరిపాలన అందించారు. ఈ విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అందించే ప్రతి కార్యకర్త నాయకుడు మన మొబైల్ ఫోన్ రింగ్టోన్ లాగా.